కేవ్ కేకా నా సామి రంగ కేవ్ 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 కేకా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏ సాయిపనా, ఏం సంగతి? లుంగి మీద ఉన్నావు, ఏంది కథ కార్ఖానా? Lungi dance, lungi dance, lungi dance, ఏం సంగతి? లుంగి డ్యాన్స్ పాట గుర్తుకొస్తుంది నేను చూడంగా అనుకుంటున్నా. యాక్చువల్లీ మనం రోజుకు 4 వీడియోలు పెడతాం, బట్ 4 వీడియోస్ కూడా 4 కార్లు పెడతాం. బట్ ఈరోజు నుంచి మనం 3 కార్లు పెడుతున్నాం, 3 కార్ వీడియోలు పెడతాం. ఫోర్త్ వీడియో మాత్రం ఇన్ఫర్మేషన్ వీడియో పెట్టాలని అనుకున్నాను. ఎందుకంటే రోజుకు 3 నోటిఫికేషన్స్ పోతాయి, ఫోర్త్ వీడియో పోదు. ఫోర్త్ వీడియో అనేది మనం కార్ వీడియో పెడితే నోటిఫికేషన్ పోకుంటే అందరికీ రీచ్ అవ్వదు. కాబట్టి ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తే మీకు ఒక ఇన్ఫార్మ్ చేసినట్టు ఉంటుంది. ఆ కార్ వీడియోని మాత్రం నోటిఫికేషన్ పోయేటట్టే అప్లోడ్ చేయాలి. నోటిఫికేషన్ పోతేనే మన ఛానల్, మన సబ్స్క్రైబర్స్ 71,000 మందికి రీచ్ అవుతుంది, తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు. అందుకనే రోజుకు 3 వీడియోస్, ఉదయం 8ంటికి ఫస్ట్ వీడియో, 11ంటికి సెకండ్ వీడియో, ఆఫ్టర్నూన్ 1 లేదా 2ంటికి థర్డ్ వీడియో. బట్ 4ంటికి 5ంటికి మాత్రం ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉంటాయి ఈ రోజు నుంచి, అర్థం చేసుకోండి, ఓకేనా? బట్ మనం ఈరోజు ఒక విషయం దేని మాట్లాడదాం. మనమైతే ఈరోజు యాక్చువల్లీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మనం తక్కువ రేట్లో మనకు కార్ కావాలి, తక్కువ రేట్లలో కార్ కావాలి, తక్కువ మనకు మంచి మైలేజ్ రావాలి, అంతేనా కదా? ఇప్పుడు అందరం మనం ఉండడం కాదు, పైసలు ఉంటే మంచి మంచి కార్లు మైలేజ్ తక్కువ వచ్చినాయి కాదు, మంచిగా ఉండాలి. కానీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఏంది, మనం రోజుకు ఒక 200 300 సంపాదించుకుంటాం, నెలకు ఒక 1000 2000 పక్కకి వేసుకుంటాం. అట్లా మనం ఒక 20,000 30,000 పక్కకి వేసుకొని మన ఫ్యామిలీ పిల్లల్ని తీసుకొని మన అత్తగారింటికి పోవాలి, అమ్మకాడికి ఎటన్నా ఊర్లోకి వెళ్ళాలి చేయాలంటే మనకు ఒక కారు కావాలి. మినిమం 5 సీటరు, ముందు ఇద్దరు కూర్చుంటారు, వెనక ముగ్గురు కూర్చుంటారు. బట్ మైలేజ్ కూడా ఇంపార్టెంట్ మనకి, అంతేనా కదా? మైలేజ్ కూడా ఉండాలి. మైలేజ్ ఉండాలంటే పెట్రోల్ మీద ఇవాళ రేపు చూసుకుంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మారుతి కారు ఉంది. మారుతి కారు మైలేజ్ ఎంత వస్తుంది? ఒక 14, హైయెస్ట్ 15 వస్తుంది. జెన్ ఎంత వస్తుంది? అదంతే, ఇంకా 13 14 వస్తుంది. వ్యాగనార్ ఎంత వస్తుంది? ఒక 15 16 వస్తుంది. అలా ఇంటికి అనుకోండి డీజిల్ బండి ఒక 18 20 వస్తుంది. బట్ మనకు మైలేజీ పర్పస్ విత్ ఫ్యామిలీతో ఎటన్నా పోవాలి లాంగ్ అంటే మనకు మైలేజ్ కావాలి, మంచి మైలేజ్ ఉండాలి. కారు మాత్రం ఇంజన్ కూడా మంచిగా ఉండాలి, స్పేర్ పార్ట్స్ కూడా దొరకాలి, అంతేనే కదా? ఎందుకంటే తక్కువ రేటులో కార్లు అంటే ఇవాళ రేపు అయితే నేను బెస్ట్ ఆప్షన్ అయితే ఫస్ట్ మారుతి కార్కి ఇస్తా. ఎందుకంటే మనం ఛానల్ పెట్టిన కొత్తలో, అసలు యాక్చువల్ నేను ఛానల్ పెట్టలేదు. ఒకప్పుడు నేను సైఫ్ కార్స్లో మనం కొత్తగా సైఫ్ అని పేరు పెట్టి 800 కార్లు మొత్తం మారుతి 800 స్పెషలిస్ట్ సూర్యాపేటలో, సూర్యాపేట డిస్టిక్, తెలంగాణలో సూర్యాపేటలో మారుతి 800 కార్ స్పెషలిస్ట్. ఏంటంటే మారుతి 800 కార్లు కొనుక్కొచ్చి అమ్మబండు కొనబండు అని చెప్పి పెట్టి ఇప్పించిన, చాలామందికి ఇప్పించిన, కొనుక్కొచ్చి హైదరాబాద్ OLX, అప్పట్లో OLXలో బాగా చూసేది. OLXలో డైరెక్ట్ ఓనర్ ఫోన్ చేసి అన్న ఎంతకిస్తావు ఇంతకిస్తావు అని చెప్పి పోయి మెహదీపట్నం, హైదరాబాద్ అంతా తిరిగి కార్లు, మారుతి కార్లు కొనుక్కొచ్చి ఒక 2-3 కార్లు పెట్టి అమ్మేటోడిని. తర్వాత ఈ ఛానల్ అనేది మనం ఢిల్లీ నుంచి ఒక కారు తెప్పిస్తున్నాం. అప్పుడు ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక కారు తెప్పడం వల్ల కారు ఒక ఢిల్లీ కారు కోసం మనం వీడియో పెట్టి తర్వాత ఛానల్ పెట్టి ఈరోజు వేల మంది కార్లు ఇప్పించినాం. ఇవాళ ఒక సైపన్న లెక్క మీ ముందుకు వచ్చిన. బట్ ఈ వీడియోలో అనుకోవచ్చు మీరు ఏంద్రాబాయ్ నీ సుత్తి ఏం మాట్లాడుతున్నావు, ఏంది ఒకటే వర్లుతున్నావు అనుకుంటుంది. Saif Cars Worldలో ఈ వీడియో అనేది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో. నేను చెప్పేది మొత్తం మీకు అవసరమేటట్టే అంటే ఒక మీకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కారు కావాలి అంటే ఏ కారు బెస్ట్ నాకు తెలిసిన కదా, ఫస్ట్ మారుతి కారు బెస్ట్ అంట. ఎందుకంటే మారుతి కారులో కూడా ఎల్పిజి ఉండాలి. ఎల్పిజి ఉంటే ఏంటంటే ఎల్పిజి అనేది మినిమం నేను ఒకప్పుడు ఒక మంచి మంచి కార్లు ఎల్పిజి కార్లు తీసుకున్నప్పుడు మైలేజ్ 300 వచ్చింది, 330 వచ్చిన కారు కూడా ఉంది ఎల్పిజి. కానీ ఎల్పిజి అంటే చాలామంది భయపడతారు. ఎందుకంటే ఎల్పిజి అరే అమ్మ ఎక్కడ గ్యాస్ లీక్ అవుతుంది, ఎక్కడ బ్లాస్ట్ అవుతుంది ఇవాళ రేపు, అది భయం ఉన్న వాళ్ళకైతే పెట్రోల్ కారే బెస్ట్. పెట్రోల్ కార్లో కూడా ఆల్టో బెస్ట్, బట్ పోతే ఈ best Alto 800 best. But LPG మీద నాకైతే ఎల్పిజి నేను ఎక్కువ వాడినా, నా పిల్లల్ని నేను చిన్నప్పుడు నా పిల్లల్ని నేను ఈ ఫీల్డ్కి వచ్చిన కానీ కూడా నేను ఎక్కువ ఎల్పిజీ వాడినా. ఎల్పిజి డేంజరే, బట్ ఏంటంటే కరెక్ట్ మనం ఎలక్ట్రిక్ ఉంటే ఏం కాదు. ఏంటంటే ఎప్పటికప్పుడు కొంచెం ముందు మనకు ఎల్పిజి సర్క్యులేషన్ అవుతుంటుంది, వైబ్రేజర్ అది చూసుకుంటుండాలి. ఇంజన్ అది ఒక్కోసారి ఏమైందంటే సర్క్యులేషన్ కానప్పుడు మొత్తం గడ్డ కట్టిపోతుంది. ముందు ఎల్పిజి సప్లై కాకుంటే మొత్తం వైబ్రేజర్ గడ్డ కట్టిపోయి ఇంజన్ ఆగిపోతుంది, సప్లై ఉండదు, ట్రబుల్ ఇస్తుంది, అట్లా ఉంటాయి ప్రాబ్లమ్స్. కానీ మైలేజ్ ఏంటంటే మారుతి 800 ఒక్క ఎల్పిజి ట్యాంకు నింపితే 300 280 కిలోమీటర్లు వస్తుంది. కానీ మారుతి కార్ డ్రైవ్ చేస్తే మస్తు ఉంటుంది అన్న, ఆ ఫీలింగే వేరు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, వెనక ముగ్గురు, ముందు మన ఇద్దరం కూర్చుంటాం, ఎల్పిజి వెనక ట్యాంక్ ఉంటుంది, లగేజ్ పెట్టుకుంటాం, ఎటు పోయినా దాని పికప్, దాని అసలు డ్రైవ్ చేస్తే దాని ఫీలే వేరు. మారుతి కార్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి జెన్ను. జెన్ను కూడా మస్తు ఉంటుంది, లగ్జరీగా పవర్ స్టీరింగ్ ఉంటుంది జెన్లో. మారుతి కార్లో పవర్ స్టీరింగ్ ఉండదు, మాన్యువల్ స్టీరింగే. మారుతి కార్లో పవర్ స్టీరింగ్ అనేది లేదు, జెన్లో కొంచెం పవర్ స్టీరింగ్ వచ్చింది, ఓకేనా. బట్ పోతే నెక్స్ట్ ఇక ఆల్టో. ఆల్టో కూడా మస్తు ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, మైలేజ్ కూడా 18 వస్తుంది, ఏసీ ఉంటుంది. ఏసీ అనేది మాత్రం ఆల్టో మీద మంచిగా ఉంటుంది, జెన్లో కూడా బాగుంటుంది, కానీ ఇంజన్ మీద ప్రెషర్ ఉంటుంది కానీ చాలామంది వేసుకుంటారు. కానీ నాకు చిన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉండదు. ఆల్టో ఏసీ బాగుంటుంది. ఆల్టో తర్వాత ఆల్టో 800.
నేనైతే డ్రైవ్ చేయలే, ఎక్కువ వాడలే, కానీ మైలేజ్ మాత్రం 23, 25 వస్తుందంట. మంచి మైలేజ్ వస్తుంది ఆల్టో 800 కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి. కానీ నేను రిఫర్ చేసేది అయితే మీకు ఫస్ట్ మారుతి 800 తీసుకోండి. స్పేర్ పార్ట్స్ తక్కువ రేటు దొరుకుతాయి. మారుతి కంపెనీది ఏంటంటే స్పేర్ పార్ట్స్ రేట్ చాలా తక్కువ ఉంటాయి. హుందాయ్ అనుకోండి రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా మీరు ఫోర్డ్ ఇక అటు వెళ్ళిపోతే మొత్తం చాలా రేట్స్ ఉంటాయి. ఓకేనా? ఏంటంటే మారుతి కార్లు కానివ్వండి, జెన్ను కానివ్వండి, వ్యాగ్నర్ కానివ్వండి, స్క్రాప్లో వేసి పడేస్తారు. దాని పార్ట్స్ తీసుకొచ్చి మనం కూడా ఈ మధ్య వీడియోలు పెడుతున్నాం. స్క్రాప్ షాప్ పెట్టట్లేదా? స్క్రాప్ షాప్ ఎక్కడ కారున్నా మీకు డైరెక్ట్ వీడియో పెడుతున్నా. ఇందాక ఒక అన్న ఫోన్ చేసిండు, నాకు సాయంత్రం గేర్ బాక్స్ కావాలి, క్లచ్ ప్లేట్లు వేసుకోవాలంటే ఇంత అంటారు. అంతే మరి, క్లచ్ ప్లేట్లు, గిచ్ ప్లేట్లు, స్ప్రింగర్ గింగర్ మొత్తం సెట్ వచ్చేసి 10,000 ఖర్చు. వీడికి వచ్చిన అనుకోండి ఒక 2,000 ఇస్తా ఉడబికి ఇస్తాడు, మీ పాత ఇచ్చి తీసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఒకటి ఈ శాంత్రో హుందాయ్ కంపెనీ కానివ్వండి, ఆల్టో కానివ్వండి, వ్యాగ్నర్ కానివ్వండి, మనం స్క్రాప్లో ప్రతి ఒక్కటి వీడియో పెడతాం. ఏ పార్ట్ అయినా మీకు 200-300 400 తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మీరు అదే పార్ట్ బయట షోరూంలో, బయట కంపెనీ షోరూంలో కొనాలంటే మాత్రం వేలు అవుతాయి. మనం రూపాయి రూపాయి పక్కకి వేసుకొని మన పిల్లల కోసం ఏదో కార్లు, వాళ్ళని కార్లలో తిరగాలి, వాళ్ళని తిప్పాలి. ఎందుకంటే తిరగాలన్నా ఆగరయ్యా నిమ్మలపో నీ అయ్యా ఈ సందులో ఒకటే బాగా ఇస్తారు నీ అమ్మ గోల. ఎందుకంటే ప్రతి ఒక్కరు కోరిక ఉంటుంది, అమ్మ నాన్న తీసుకుని కారులో తిరగాలి. ఎందుకంటే ఇవాళ ఉంటారు, రేపు ఉండరు. ఇవాళ నువ్వు సంపాదిస్తావు, ఇవాళ నువ్వు తిప్పలే అనుకో, ఫ్యూచర్లో తిప్పాలంటే వాళ్ళు ఉండరు. కాబట్టి వాళ్ళు తిరగాలి అంటే సైపన్న ఉండు, మంచిగా కారులో అమ్మ నాన్న తిప్పండి, భార్య పిల్లల్ని తీసుకొని తిప్పండి. వాళ్ళకు కూడా ఒక ఫీల్ ఉంటుంది, ఫ్యూచర్లో మా డాడీ ఇస్తున్నాను మమ్మల్ని కూర్చోబెట్టుకొని మనం డ్రైవ్ చేసిండు, ఆ ఫోటోలు ఉంటాయి. మా నాన్న మమ్మల్ని కూర్చోబెట్టుకొని కార్ డ్రైవ్ చేస్తుండు, ఆ ఫోటో జీవితాంతం మర్చిపోరు. కాబట్టి మీరు కూడా మీకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కార్లు ఇప్పడం కోసం Saif Cars World ముందుకు వచ్చింది. మ్యాక్సిమం మన ఛానల్లో రోజుకు మనం 8, 9 ఒక్కొక్క వీడియోలో 2 కార్లు పెడుతున్నాం. బట్ ఈ మధ్య కొంచెం ఏంటంటే కొంచెం మనకు ఇక ఇయర్ ఎండింగ్ అయిపోయింది, కొంచెం వాతావరణం బాగాలేదు. అయినా కూడా మీరు ఉన్నాక నాకు ఎటువంటి వాతావరణం ఏం సంబంధం లేదు. బట్ ఏంటంటే రోజుకు 3 వీడియోలే నోటిఫికేషన్ పోతాయి, ఫోర్త్ వీడియో పోదు. ఫోర్త్ వీడియో మనం కార్ వీడియో పెడితే నోటిఫికేషన్ పోంది, పెట్టినా వేస్ట్, అది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నేను అందుకే కార్లు మనకు ఉన్నాయి అప్లోడ్ చేసేయి, అయినా నేను పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు అంటే రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తా, ఒక వీడియో 2 కార్లు పెడతాం. ఇప్పుడు పెట్టినా కూడా నోటిఫికేషన్ పోదు. కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ వీడియో చేద్దామని చేస్తున్నాం. మంచి మైలేజ్ పర్పస్ అయితే మారుతి 800 మంచిగా ఉంటుంది, దాంట్లో మంచి మైలేజ్, ఎల్పిజి తీసుకుంటే ఇంకా మంచి మైలేజ్ వస్తుంది. బట్ పెట్రోల్ అంటే మాత్రం మైలేజ్ రాదు, 13, 14 వస్తుంది. నెక్స్ట్ జెన్ను కూడా మైలేజ్ ఒక 14, 13 వస్తుంది, 15 వస్తుంది. ఎల్పిజి ఉంటే మాత్రం మంచి మైలేజ్ వస్తుంది. బండి కూడా పవర్ స్టీరింగ్ ఉంటుంది, మంచి మంచి ఇంట్రెస్టెడ్ డ్రైవింగ్ ఉంటుంది. బట్ పోతే ఆల్టో మాత్రం ఇక మంచి మైలేజ్ 18, 20 వస్తుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఏసీ కూడా మంచి పని చేస్తుంది, నేను ఓకే అంట. బట్ ఆల్టో 800 మాత్రం ఎక్సలెంట్. ఇక మైలేజ్ 23-25 వస్తుంది. నెక్స్ట్ వస్తే వ్యాగనర్ మాత్రం బండి కొంచెం హైట్ ఉంటుంది, మొత్తం బాగుంటుంది. బట్ మైలేజ్ ఏంటంటే ఇక అది 16-17 వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ i10. i10 మాత్రం మస్తు లగ్జరీ ఉంటుంది, మస్తు ఉంటుంది. మైలేజ్ మాత్రం పెట్రోల్ మీద 17-16 వస్తుంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్, పికప్ గికప్ మాత్రం దంచి కొడుతుంది, ఏసీ కూడా మస్తు ఉంటుంది. ఓకేనా? i10 వరకు చెప్పిన. ఇక పోతే నెక్స్ట్ డీజిల్ బండ్లు నేను ఎక్కువ రిఫర్ చేయను, ఎందుకంటే నాకు డీజిల్ బండ్లు ఎక్కువ, నేను ఎక్కువ పెట్రోల్ బండ్లే. డీజిల్ బండ్లు, ఇండికాలు ఇవి కూడా మంచి మైలేజ్ వస్తాయి. బండ్లు కూడా మెయింటెనెన్స్, ఇండికా కూడా లో మెయింటెనెన్స్ ఉంటుంది, ఎందుకంటే స్పేర్ పార్ట్ దొరుకుతాయి, మొత్తం బాగానే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ మంచిగా అనిపించిందా? ఎక్కువ సుత్తి ఎక్కువ ఉన్నట్టుంది, నేను ఎక్కువ సుత్తి కొట్టా అనుకోవచ్చు, కానీ నా మనసులో మీకు చెప్పిన. ఓకేనా? ఎందుకంటే లో బడ్జెట్ కార్లలో మాత్రం ఈ మంచిగా ఉంటాయని చెప్తున్నా. ఇన్ఫర్మేషన్ వీడియో. ఓకేనా? రేపు మాత్రం మార్నింగ్ మంచి కార్లు పెడతా, తక్కువ రేట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందరికి ఇప్పించేద్దాం. ఓకేనా? లుంగి మీద వచ్చిన లుంగి డ్యాన్స్ వేద్దాం. లుంగి డ్యాన్స్ అయితే ఇక లుంగి డ్యాన్స్, లుంగి డ్యాన్స్, లుంగి డ్యాన్స్ అన్నట్టు ఇక ఏం లేదు, మీ అందరికి కార్లు ఇప్పించేద్దాం. ఓకే, ఉంటా. Have a nice day, enjoy day, good evening. Right అన్న.